వాస్తుశాస్త్రంలో ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. లక్ష్మీ స్వరూపమైన రాళ్ల ఉప్పుతో కొన్ని శక్తివంతమైన రహస్య పరిహారాలను చేయడం ద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. రాళ్ల ఉప్పుకు ఎంతో దైవశక్తి ఉంటుంది. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీ ఇంట్లో డబ్బు పెరగడానికి, అలాగే సకల శుభాలు సౌభాగ్యాలు కలగడానికి రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలు చేసి చూడండి. ఈ పరిహారాల ద్వారా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని Subscribe చేసుకోండి. లైక్ మాత్రం అస్సలు మర్చిపోకండి. లక్ష్మీ స్వరూపమైన రాళ్ల ఉప్పుతో కొన్ని శక్తివంతమైన పరిహారాలను చేస్తే రాత్రికి రాత్రే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ప్రతి శుక్రవారం నాడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇంకా మనలో చాలామంది ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా డబ్బు నిలవదు. అలాంటి వారు రాళ్ల ఉప్పును చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ ద్వారంగా భావిస్తారు. మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలగాలంటే నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు నీటిని మీ గుమ్మం ముందు చిలకరించండి. వారానికి ఒక్కసారైనా ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంకా మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది. జాతకంలో అదృష్టమే ఉండదు. అలాంటి వారు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడండి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి ఊహించలేనంత ఐశ్వర్యం కలుగుతుంది. ఒక ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోవాలన్నా, అలాగే కటిక పేదరికంతో నిండిపోవాలన్నా మన ఇంటి ప్రధాన ద్వారం మీదే ఆధారపడి ఉంటుంది. మన ఇంటి గుమ్మాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఉప్పు మూటను కట్టుకోవాల్సిందే. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును పోసి ఆ వస్త్రాన్ని మూట కట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ ఇంటికున్న సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి రెండు లవంగాలను కూడా వేసి మీ ఇంటి ఈశాన్యమూలన్న పెట్టుకోండి. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తొలగిపోయి డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది.
ముఖ్యంగా ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీళ్ళల్లో కాస్త రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇంకా మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. అలాగే వాహనాలను కడిగేటప్పుడు కూడా ఉప్పు నీటితో వాహనాలను శుభ్రం చేసుకోండి. వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ నరదృష్టి సమస్యలతో బాధపడుతున్నారు. నరదృష్టి చాలా భయంకరమైనది. ఎవరికైనా నరదృష్టి తగిలితే ఎన్నో కష్టాలను అనుభవించాల్సి ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ప్రతి అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ కుటుంబానికి కూడా ఐశ్వర్య ప్రాప్తిస్తుంది. ఇంకా వంటగదిలో ఉండే ఉప్పును పొరపాటున కూడా స్టీల్ డబ్బాలో పెట్టుకోకూడదు. లక్ష్మీ రూపమైన ఉప్పును ఎప్పుడూ ఒక చిన్న జాడీలోనే భద్రపరచుకోండి. ఉప్పును జాడీలో పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోవాలంటే ఏదైనా ఒక సోమవారం రోజున రాత్రి సమయంలో రహస్యంగా ఒక శక్తివంతమైన పరిహారాన్ని చేసి చూడండి. ఇక మీ ఇంటికి పట్టిందల్లా బంగారమే. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి ఉప్పు పైన కొంచెం పసుపు కుంకుమలు చల్లి ఆ ఉప్పును మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవ్వరికీ తెలియకుండా పెట్టండి. అలాగే మూడు రోజుల వరకు ఉంచండి. మూడు రోజుల తర్వాత ఆ ఉప్పుని తీసేసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి. మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం కలిసి వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షంతో ఇంకా మీ ఇల్లంతా వజ్ర వైడూర్యాలతో నిండిపోతుంది. ఎవరికీ తెలియకుండా ఈ పరిహారాన్ని చేస్తేనే దీని ఫలితం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆడవారు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుంచి ఉప్పును తీసుకెళ్ళకూడదు. పుట్టింటి నుండి ఉప్పును తీసుకెళ్తే మీ పుట్టింటికి ఆస్తి నష్టాలు కలుగుతాయి. కటిక పేదరికం ఏర్పడుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుండి అవతరించింది. అదే సముద్రంలో ఉప్పును కూడా ఉద్భవిస్తుంది. కాబట్టి రాళ్ల ఉప్పును ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటికి వాస్తు దోషం ఉంటే జీవితంలో అస్సలు ఎదగలేరు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోవాలంటే ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పు గిన్నెను బాత్రూంలో పెట్టుకోండి. ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఉప్పు లక్ష్మీప్రదం కాబట్టి శుక్రవారం రోజున పొరపాటున కూడా ఎవ్వరికీ ఉప్పు ఇవ్వకండి. శుక్రవారం ఎవరికైనా ఉప్పును ఇస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. కానీ శుక్రవారం రోజున ఉప్పు కొంటే మాత్రం మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రాళ్ల ఉప్పును ఉంచండి.
మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి ధన ప్రవాహం పెరుగుతుంది. అలాగే మీకు జీతం వచ్చిన వెంటనే ఆ డబ్బుతో మొదటిగా ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే మాత్రం వృధా ఖర్చులు ఏర్పడకుండా మీ ఆదాయం రెట్టింపు అవుతుంది. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు ఏర్పడుతుంటే మీ మంచం కింద రాళ్ల ఉప్పును పెట్టుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా అన్యోన్యత పెరుగుతుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్తుంటే రాళ్ల ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా విజయవంతంగా అవుతుంది. చిన్నపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. మీ పిల్లలు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే రాళ్ల ఉప్పును అలాగే రెండు ఎండు మిరపకాయలతో దిష్టి తీయండి. మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. మన చేతుల మీదుగా ఎవ్వరికీ ఉప్పు ఇవ్వకూడదు. అలాగే ఇతరుల చేతి నుండి మనం కూడా తీసుకోకూడదు. ఉప్పు ఐశ్వర్యంతో సమానం కాబట్టి మన చేతి నుండి ఎవరికైనా ఉప్పు ఇస్తే మన ఇంటి ఐశ్వర్యం మొత్తం ఎదుటి వారికి వెళ్ళిపోతుందంట. అలాగే ప్రతి శుక్రవారం రోజున రోజు గదిలో ఉప్పు దీపాన్ని వెలిగించండి. శుక్రవారం ఉప్పు దీపం వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇంకా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఉప్పును ఇంటికి తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే మాత్రం దరిద్రాన్ని మీ ఇంటికి తెచ్చుకున్నట్టే. మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోవాలంటే ఏదైనా ఒక శనివారం రోజు రాళ్ల ఉప్పును దానం చెయ్యండి. మీ ఇంట్లో సమృద్ధిగా శ్రేయస్సు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.